ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కాపులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు, రాజమహేంద్రవరం సిటీ అసెంబ్లీ వైకాపా అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. స్థానిక చెరుకూరు కళ్యాణ మండపంలో ఆదివారం నగర కాపు సంఘం అధ్యక్షులు నందెపు శ్రీనివాస్ అధ్యక్షతన కాపు ఆత్మీయ సభ జరిగింది. ఈ సభలో ముందుగా నందెపు శ్రీనివాస్ మాట్లాడుతూ కాపులకు మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటే కాపులంతా ఉన్నామని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ను సీఎం చేయడానికి మార్గాని భరత్ను సిటీ ఎమ్మెల్యేగా, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ను ఎంపీగా గెలిపించుకుంటామని అన్నారు. వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపులకు జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్ సీట్లు కేటాయించాలని, నామినేషన్ పదవుల్లో తగిన అవకాశాలు కల్పించాలని కోరారు. గత టీడీపీ పాలనలో కాపు జాతి నాయకులు వంగవీటి మోహన్ రంగా హత్య జరిగిందని, అలాగే కాపుల రిజర్వేషన్ కోసం పోరాడిన ముద్రగడ పద్మనాభాన్ని తీవ్రంగా అవమానించారని, తుని రైలు దహనం కేసులో కాపులను తీవ్రంగా ఇబ్బందులకు పాల్చేశారని గుర్తు చేశారు.
రాజకీయాలు కూడా చేస్తారని నాకు మొన్ననే తెలిసింది. అంటే నేను వారం వారం రివ్యూ పెట్టి డెడ్ లైన్ పెడుతున్నాను.
నా తరపున మొట్టమొదటిగా పది లక్షల రూపాయల డొనేషన్ అనౌన్స్ చేస్తున్నాను. ఆయన సైట్ ఇచ్చిన వెంటనే పది లక్షల రూపాయల మొట్టమొదటి డొనేషన్ కాపు సంఘం కళ్యాణ మండపానికి నేను స్వయంగా ఇస్తాను. అలాగే ఇతరులందరూ కూడా దీన్ని సహకరించి ఎదురు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను. మనం ఆయన సత్కరించుకోవడం జరిగింది.
అందియండి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ టైంకి కా కాపులందరికీ కూడా ఒక అద్భుతమైన కళ్యాణ మండపం కట్టించే బాధ్యత అంటే నేను ఒక్కడినే చేస్తానని కాదు, స్థలం చూపిస్తాను, మంచి స్థలం, ఏదో ఎక్కడో మారుమూల స్థలం కూడా కాదు. మీకు చాలా మందికి తెలిసి ఉంటే కొంతమందికి తెలియచ్చు, వేదిక మీద ఉన్న పెద్దలు తెలియచ్చు, మీకు తెలియకపోవచ్చు. ఆల్రెడీ ఒక స్థలాన్ని హామీ ఇచ్చాం. అదే స్థాయిలో ఇవాళ ఫ్లైఓవర్ ఆల్మోస్ట్ ఓపెనింగ్ వచ్చేసింది. మళ్ళీ ఇంకొక దౌర్భాగ్యమైన విషయం మీ అందరికీ తెలియాలి. దౌర్భాగ్య విషయం ఏంటంటే, నేను దాన్ని ఒక డెడ్ లైన్ పెట్టుకున్నా, జనవరి ఒకటో తారీఖు కల్లా ఓపెన్ చేయాలి. వారం వారం రివ్యూ చేస్తాను. వాళ్ళు మొత్తం ఎవరు పెంచుతున్నారు అసలు, ఈ కర్మ ఏంటి? ఇవాళ ఊర్లో డెవలప్మెంట్ అనే ఎజెండాతో నేను ముందుకు వెళ్తా ఉన్నాను. నాపై కూడా దుష్ప్రచారం చేస్తున్నారు కొంతమంది జనాలు, నేను బ్లేడ్ బ్యాచ్ పెంచుతానంట. అసలు నా దగ్గర ఉంటారా? అసలు నేనే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనే అడుగులు ముందుకు వేస్తా ఉంటే నా పైన వేస్తా ఉన్నారు నిందలు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, నా దగ్గర ఉన్న వాళ్ళతో సైతం బయటికి గెంటేయడమే ఒకవేళ ఉంటే. ఇదే స్థాయిలో వాళ్ళలో సత్ప్రవర్తన వస్తేనే ఊర్లో అడుగు. ఈ రకమైన బోల్డ్ నిర్ణయాలు తీసుకోబోతాము. మరి ఇది ఒకటే కాకుండా ఇవాళ రాజమండ్రిలో మోరంపూడి ఫ్లైఓవర్ మీరు చూశారు. కొన్ని వందల వేల యాక్సిడెంట్లు జరిగినాయి, కొన్ని వందల ప్రాణాలు పోయినాయి. ఆ మోరంపూడి జంక్షన్లో ముప్పై సంవత్సరాల కల ఆ ఫ్లైఓవర్ కావాలి కావాలి అని. మరి ఎంతోమంది నాయకులు వచ్చారు, వెళ్ళారు. మరి ఆ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మీరు చూశారు. నేను ఇలానే ఒక వేదిక దగ్గరికి వచ్చి నేను మాట ఇచ్చా, నేను ఫ్లైఓవర్ కడతానని అంటే చాలా మంది నమ్మారు. పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన వాళ్ళు వాళ్ళకే కాలేదు, బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళకే కాలేదు, నువ్వేం చేస్తావు అన్నాను. నేనన్నా ఇలా వేదిక మీదే ఒకవేళ నేనే కనుక ఫ్లైఓవర్ కట్టించకపోతే నాకున్న ఆస్తి అంతా కలిగామో మీరంతా కూడా చూశారు. ఇదే జేఎన్ రోడ్, ఇదే ఏవి అప్పారావు రోడ్, ఇదే హ్యాపీ స్ట్రీట్ రోడ్. ఏ మనం వచ్చిన తర్వాత ఏ రకంగా తయారు చేశాము మీ అందరికీ చాలా మందికి తెలుసుంటే ఇదే హ్యాపీ స్ట్రీట్ రోడ్డు గతంలో ప్రధానమైన పది హామీలు ఇవ్వడం జరిగింది. టాప్ టెన్ మొట్టమొదటి హామీ కింద నేను ఇవాళ మాట ఇస్తా ఉన్నా, జరగడం ఎంతైతే ఇంపార్టెంటో దానికంటే నగరంలో శాంతి భద్రతలు పరిరక్ష నగర బహిష్కరణ చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. వాళ్ళల్లో సత్ప్రవర్తన వస్తేనే రెండు వేల పంతొమ్మిదికి ముందు మనం వచ్చిన తర్వాత ఏడు వందల ఎనభై మంది పైన రౌడీ షీట్లు తీపి మూడు వందల పైచీలకు ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అంటే ఇవాళ ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇలాంటి వ్యక్తులు మన నగరంలో సంచరిస్తూ ఉంటే మనకి పిల్లలకు కానీ కూడా ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సమావేశమై మరి గడిచిన ఈ తీసే తీసే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే కాపులకి ప్రాధాన్యత కల్పిస్తా ఉన్నారో అదేవిధంగా నిరుపేదలైన కాపు సోదరి సోదరీమణులందరికీ కూడా ఏ రకంగా సంక్షేమ పథకాలు కాపు నేస్తంతో అందిస్తా ఉన్నారో మనమంతా కూడా చూసాం.
మరి రాబోయే రోజుల్లో కూడా ఒకటే అంశము మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, రేపు అభ్యున్నతికి వెళ్ళాలి అని అంటే చట్టసభల్లో ఏ మేరకు మనకి సీట్లు వస్తూ ఉన్నాయి, ఏ పార్టీ ఏ మేరకు మనకి సీట్లు కేటాయించారు, మనము ఎంతమంది కాపులము చట్టసభల్లోకి అడుగులు పెట్టాము, ఈ అంశాలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏ పార్టీ అయితే మనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, నాకు తెలిసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మాట ఇస్తే మాట నిలబెట్టుకునే తత్వం, మాట పోషించుకునే తత్వం. మరి గతంలో ఏదైతే రెండు వేల కోట్ల రూపాయలు మరి ప్రకటించి ఉన్నారో కాపు నేస్తం కింద, మరి ఆ చెప్పిన మాట ప్రకారం కూడా పూర్తి స్థాయిగా మరి ఆయన పాటించడం కూడా జరిగింది. ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసిన మరి నగర కాపు అధ్యక్షులు మరి నందేపు శ్రీనివాస్ గారు కూడా మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం కాపు సోదర సోదరీమణులు ఏమాత్రం మద్దతు తక్కువ లేదు, పూర్తి స్థాయి మద్దతు ఉంది అని తెలిసే విధంగా ఇవాళ నందేపు శ్రీనివాస్ గారు, వారి మిత్ర బృందం, మురళీ గారు అందరూ కూడా, వారి మిత్ర బృందము, కాపు సంఘం అందరూ కూడా మరి ఇవాళ ఏర్పాటు చేయడం, నేను ఇవాళ ఇదే వేదిక నుంచి మరి మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా నందేని శ్రీనివాస్ గారిని ఒక మంచి స్థానంలో పెట్టే బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటానని మీ అందరికీ కూడా మరి మాట ఇస్తా ఉన్నా. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. ఖచ్చితంగా మంచి పొజిషన్లో పెట్టే కార్యక్రమం కూడా వారికి స్థాయికి తగ్గట్టు ఇంకా ఉన్నతమైన పొజిషన్లో పెడతామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. నేను ఏదైనా మీ అందరికీ తెలిసిందే, ఏదైనా పట్టుకున్నాను అంటే పట్టు వదలని విక్రమార్కులా సాధించేదాకా వదిలిపెట్టను.